ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. శ్రీ వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం నుండి మాట్లాడుతున్నాను మాస్టర్స్. మరి మనకి జరగబోయేటువంటి ఉగాది జ్ఞాన మహాయజ్ఞం మార్చి 24వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రంగరంగ వైభవంగా చేసుకున్నారు మాస్టర్స్. ప్రపంచ వ్యాప్తంగా అందరూ pyramid మాస్టర్స్ వచ్చి ఇక్కడ జరిగేటువంటి ఎంతో వినోదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎందుకంటే గోదావరి తీరాన ఈ శక్తి క్షేత్రం అద్భుతంగా తయారైంది. మొన్ననే మనం మరి ఓపెనింగ్ కూడా చేసుకున్నాం రంగరంగ వైభవంగా. మరి ఎంత అద్భుతమైన శక్తి అంటే పత్రిసారు చెప్పింది ఒకటే, కప్పు పూర్తయిన మరుక్షణం సత్యలోకానికి కనెక్ట్ అవుతుంది మాస్టర్స్ అని పత్రిసారు చెప్పడం జరిగిందండి. మరి ఆ ఎనర్జీస్ అందరూ కూడా పంచుకోవాలి. ప్రతి ఒక్క pyramid మాస్టర్ వచ్చి మరి ఈ మహాయజ్ఞంలో పాల్గొని గోదావరి తీరాన ఎంతో ఆనందం, బోట్ షికారు ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఈ అన్ని రకాల ఆనందాల్లో అందరూ పంచుకొని మరి ఎనర్జీస్ తీసుకుని అందరూ ఉగాది సంబరాలు రంగరంగ వైభవంగా చేసుకుందారని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానించుకుంటున్నాను మాస్టర్స్. Thank you masters.